ఆఫీస్లో ఉన్న తన తల్లిదండ్రులతో సాగర్ మాట్లాడుతూ ఉండగా వైభవ్ ఫోన్ చేయడంతో అతని కాల్ లిఫ్ట్ చేశాడు సాగర్. ఫ్రీగానే ఉన్నావా సాగర్ అని అడిగాడు వైభవ్. పర్వాలేదు బాబాయ్, విషయమేంటో చెప్పండి ఇంట్రెస్టింగ్గా అడిగాడు సాగర్. ఇప్పటికే నీకు విషయం తెలిసి ఉంటుంది. రేపు మీ కజిన్ విశాల్ పెళ్లి జరగబోతుంది. అందుకే నిన్ను ఇన్వైట్ చేయడానికి ప్రత్యేకంగా కాల్ చేశాను నవ్వుతూ చెప్పాడు వైభవ్. Thanks బాబాయ్, కానీ పెళ్లి అగ్నిహోత్రి మాన్షన్లో జరగబోతుందని తెలిసింది అని అంటూనే సంకోచంగా ఆగిపోయాడు సాగర్. నాకు తెలుసు నువ్విదే అనుమానంతో రాకుండా ఆగిపోతావని, అందుకే ప్రత్యేకంగా కాల్ చేశాను. ఇప్పుడు నువ్వు మా కోసం కాకపోయినా విశాల్ కోసమైనా తప్పకుండా రావాలి. వాడే నిన్ను స్పెషల్గా ఇన్వైట్ చేయమని చెప్పాడు. వాడు పెళ్లి పనుల్లో బిజీగా ఉండటం వల్ల నేనే అందరికీ కాల్స్ చేసి పిలుస్తున్నాను. విశాల్ చిన్నప్పటి నుంచి నీకు సపోర్ట్గా, నువ్వంటే అభిమానంగా ఉండేవాడు. ఆ విషయం గుర్తు చేసుకో. నువ్వొస్తే వాడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఆ తర్వాత నీ ఇష్టం అని అన్నాడు వైభవ్. అతని మాటలకు కాసేపు మౌనంగా ఉండిపోయిన సాగర్ ఆ తర్వాత నెమ్మదిగా సరే బాబాయ్, నేనొస్తాను అని చెప్పి ఫోన్ కట్ చేశాడు. విశాల్ పెళ్లికి రమ్మని వైభవ్ ఫోన్ చేశాడా నవ్వుతూ అడిగాడు మురళీధర్. అవును డాడీ, ముఖంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ లేకుండా అన్నాడు సాగర్. తన కొడుకు మనసులో ఉన్న ఫీలింగ్స్ని అర్థం చేసుకున్న మురళీధర్ చిన్నగా నవ్వి, ఏం పర్వాలేదు, రేపందరం కలిసి పెళ్లికి వెళ్దాం అని అన్నాడు. నిజానికి సాగర్ 3 ఏళ్ల క్రితం అగ్నిహోత్రి మాన్షన్ నుండి బయటకు వచ్చినప్పుడు అతనికి సపోర్ట్ చేయడానికి ప్రయత్నించిన వాళ్ళలో విశాల్ మొదటివాడు. అందుకే అతని కోసమైనా తన పంతాన్ని వదిలిపెట్టి పెళ్లికి వెళ్లాలని నిర్ణయించుకున్న సాగర్ తన తండ్రితో సరే డాడీ అని చెప్పాడు. సరే, నీకేమైనా పని ఉంటే చూసుకో. మీ మమ్మీ నేను హైదరాబాద్ వచ్చి చాలా ఏళ్ళైంది. ఒకసారి అలా వెళ్ళి సిటీ చూసొస్తాం అన్నాడు మురళీధర్. పర్వాలేదు డాడీ, నేను కూడా మీతో పాటే వస్తాను అన్నాడు సాగర్. అవసరం లేదు my son, నేనింకా ముసలివాడిని కాలేదు. నా భార్యకు సిటీని నేను చూపించగలను. అలాగే ఈరోజు మేం స్టే చేయడానికి హోటల్ కూడా బుక్ చేశాం. కాబట్టి నువ్వు మా గురించి ఎక్కువగా ఆలోచించకు. ఉదయాన్నే హోటల్కి వచ్చేసే, అందరం కలిసి వెళ్దాం అని చెప్పి సాగర్కి మాట్లాడే అవకాశం ఇవ్వకుండా సునందతో కలిసి అక్కడి నుండి బయటకు వెళ్లిపోయాడు మురళీధర్. సాగర్ చిన్నగా నవ్వుకొని వెంటనే ఫోన్ చేసి తన పేరెంట్స్ వచ్చిన విషయాన్ని అఖిలకు చెప్పాలనుకున్నాడు. కానీ అంతలోనే ఆగిపోతూ రేపు విశాల్ పెళ్లి పూర్తయిన తర్వాత వాళ్ళని డైరెక్టుగా ఇంటికి తీసుకువెళ్లి ఆమెకు చూపించాలనుకుని ఆగిపోయాడు. ఆ తర్వాత తనకు ఆఫీస్లో ఎక్కువగా వర్క్ ఉందని ఇంటికి రావడం లేదని అఖిలకు మెసేజ్ చేశాడు. జాస్మిన్కి చెప్పి పెళ్లి కోసం స్పెషల్ సూట్ తెప్పించాడు. మరుసటి రోజు ఉదయాన్నే రెడీ అయి తన తల్లిదండ్రులిద్దరూ స్టే చేసిన హోటల్కి వెళ్లి వాళ్లతో కలిసి అగ్నిహోత్రి మ్యాన్షన్కు వెళ్లాడు సాగర్. పెళ్లికి ఇంకా టైం ఉన్నప్పటికీ మ్యాన్షన్ బయట అప్పటికే లెక్కలేనన్ని లగ్జరీ కార్లు పార్క్ చేసి ఉన్నాయి. సిటీలో ఉన్న బిజినెస్ పీపుల్ అందరూ ఆ పెళ్లికి అటెండ్ అవుతారని సాగర్ ముందే ఊహించాడు. తన తల్లిదండ్రులిద్దరితో కలిసి అగ్నిహోత్రి మ్యాన్షన్లో అడుగుపెట్టాడు సాగర్.
ఒక్కో అడుగు లోపలికి పడుతున్నా కొద్దీ సాగర్ మనసులో 3 ఏళ్ల క్రితం ఆ ఇంటి నుంచి అవమాన భారంతో తాను బయటకి అడుగు వేసిన రోజులే గుర్తొచ్చాయి. ఇంతలో డోర్ దగ్గర నిలబడి గెస్ట్లను ఇన్వైట్ చేస్తున్న విశాల్ దూరం నుండే సాగర్ను చూసి వెంటనే సంతోషంతో పరిగెత్తుకుంటూ ముందుకు వచ్చి, thank God నువ్వొచ్చేశావు, నేను నీకోసమే ఎదురు చూస్తున్నాను, నువ్వు రావేమోనని కంగారు పడ్డాను అంటూ సాగర్ను ఆనందంగా హగ్ చేసుకున్నాడు. సాగర్ కూడా విశాల్ను ఆనందంగా హగ్ చేసుకుని, నేను కూడా నిన్ను చాలా మిస్ అయ్యాను అంటూ అతని వీపు మీద చిన్నగా తట్టాడు. ఆ తర్వాత సునంద మురళీధర్లను కూడా, హలో ఆంటీ అంకుల్, ఎలా ఉన్నారు అంటూ పలకరించాడు విశాల్. అప్పుడు సునంద విశాల్ను దగ్గరికి తీసుకొని, నిన్ను చూసి చాలా ఏళ్లైంది విశాల్, చాలా మారిపోయావు అంటూ నవ్వుతూ చెప్పింది. Thanks aunty అని సిగ్గుపడుతూ చెప్పిన విశాల్, లోపలికి రండి, మీకు సీతను పరిచయం చేస్తాను అంటూ వాళ్లను తనకి కాబోయే భార్య దగ్గరకు తీసుకువెళ్లి పరిచయం చేశాడు. సీత నవ్వుతూ వాళ్లకు నమస్కరించి వినయంగా బ్లెస్సింగ్స్ తీసుకుంది. సీత సింపుల్గా చూడడానికి చాలా అందంగా ఉంది. సాగర్ ఆమెను చూసి విశాల్కి తగిన భార్య అని మనసులోనే మెచ్చుకోకుండా ఉండలేకపోయాడు. ఆ తర్వాత విశాల్ సాగర్ దగ్గరికి వెళ్ళి, బాబాయ్ వాళ్ళు హాల్లో ఉన్నారు అని చిన్నగా చెప్పాడు. సాగర్ నవ్వి, సరే నువ్వు గెస్ట్లను చూసుకో, మేం లోపలికి వెళ్తాం అన్నాడు. విశాల్ చిన్నగా తల ఊపి జాగ్రత్త అంటూ సాగర్ చేతిని చిన్నగా నొక్కి వదిలాడు. అని తల ఊపిన సాగర్ తన తల్లిదండ్రులిద్దరితో కలిసి అడుగు ముందుకు వేశాడు. ఒక్కో అడుగు లోపలికి వేస్తున్నా కొద్దీ సాగర్ మనసు భావోద్వేగంతో నిండిపోయింది. అప్పుడు మురళీధర్ హఠాత్తుగా వెనుక నుంచి సాగర్ భుజంపై చేయి వేసి చిన్నగా తట్టి, సాగర్, జరిగిందేదో జరిగిపోయింది, అదంతా గతం మాత్రమే, మనమెప్పుడూ వర్తమానంలోనే జీవించాలి, ఫ్యూచర్ కోసం చూడాలి అని అన్నాడు. సాగర్ చిన్నగా నవ్వి, నాకు తెలుసు డాడీ అని సిన్సియర్గా చెప్పి లోపలికి నడిచాడు. లోపల గెస్టులతో మాట్లాడుతున్న వైభవ్ అక్కడికి వచ్చిన సాగర్ను చూడగానే హడావుడిగా ముందుకు వచ్చి, సాగర్ వచ్చేసావా అంటూ చిరునవ్వుతో కౌగిలించుకున్నాడు. ఆ తర్వాత మురళీధర్ సునందలను చూసి, అన్నయ్య, వదినా, ఎన్ని రోజులైంది మిమ్మల్ని చూసి అంటూ వాళ్లను ప్రేమగా పలకరించాడు. మురళీధర్ కూడా తమ్ముణ్ణి చూసి, ఎలా ఉన్నావు తమ్ముడు, నిన్ను చూసి చాలా ఏళ్లైంది, విశాల్ పెళ్లి పుణ్యమా అని మీ అందర్నీ ఇన్ని రోజులకు చూస్తున్నాను అని సంతోషంగా అన్నాడు. బావున్నానన్నయ్య, మీరిక్కడ లేని కొన్ని సంవత్సరాల్లో ఏవేవో జరిగిపోయాయి, దానికి నువ్వు మాపై కోపం తెచ్చుకోవద్దు, అప్పటి పరిస్థితులు అలా ఉన్నాయి అని అన్నాడు వైభవ్. అప్పుడు మురళీధర్ ఏదో చెప్పబోతుండగా ఇంతలో హఠాత్తుగా ఒక పదునైన గొంతు మీరంతా ఇక్కడేం చేస్తున్నారు? ఈ పెళ్లి వంక పెట్టుకుని మళ్ళీ అందరితో కలిసి పోవడానికొచ్చారా అంటూ వినిపించింది. దాంతో అందరూ తల తిప్పి ఆ గొంతు వినిపించిన వైపు చూశారు. అక్కడ ఖరీదైన పట్టుచీరలో ఒళ్లంతా నగలతో అలంకరించుకొని గర్వంగా చూస్తూ నిలబడి ఉంది వైభవ్ భార్య స్వప్న. ఆమె మాటలు విని వైభవ్ కోపంగా, స్వప్న, ఏం మాట్లాడుతున్నావ్? నేనే అన్నయ్య వదినని పెళ్లికి రమ్మని ఇన్వైట్ చేశాను అని అన్నాడు. అతని ముఖంలో తన భార్య ప్రవర్తనకు అసంతృప్తి కనిపించింది. అప్పుడు స్వప్న తన భర్త వైపు చూసి, మీరు నాపై ఎందుకు కోపడుతున్నారు? నేనేమైనా తప్పు చెప్పానా? వాళ్ళ ఫ్యామిలీ మొత్తాన్ని మన ఇంటి నుండి వెలేశాం కదా. మళ్ళీ ఈరోజు తిరిగి ఏ ముఖం పెట్టుకుని ఇక్కడికి వచ్చారు? కొంచెమైనా పౌరుషం ఉండదా? సొంత కాళ్లపై నిలబడే ఆలోచన లేని మనుషులు అని ముఖం చిట్లిస్తూ చిరాగ్గా అంది. ఆమె మాటలు అక్కడ ఉన్న గెస్టులందర్నీ వెంటనే ఆకర్షించాయి. అందరి కళ్ళు అక్కడ ఉన్న సాగర్, అతని ఫ్యామిలీపై పడ్డాయి. ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం తెలియాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే. Stay tune to Pocket FM.